Nizamabad నగరంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప ఆరట్టు ప్రారంభమైంది. ఇప్పుడే నిజామాబాద్ నగరానికి సంబంధించిన అయ్యప్ప శిష్యుడు అర్బన్ MLAగా ఎన్నికైన ధన్పాల్ సూర్యనారాయణ తన తొలి కార్యక్రమము అయ్యప్ప సేవా కార్యక్రమంలో పాల్గొనడం ఎట్లా అనిపిస్తుంది ఏంది అనే అంశాలు తనలోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు యాజ్ ఏ అయ్యప్ప శిష్యుడిగా అయ్యప్ప కార్యక్రమం యాజ్ ఏ MLAగా ఫస్ట్ ప్రోగ్రామ్ అనుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఏంది?
నేను ఈ స్థితిలో ఉన్నా అంటే రెండు వేల రెండులో నేను కన్యాస్వామి వేసిన తర్వాతనే అయ్యప్ప ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి ఎదిగినా నేను సగర్వంగా నేను చెప్పుకుంటా ఉన్నా. ఈ మండల దీక్షలో అయ్యప్పలందరూ కూడా అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకునే పండుగ ఈ ఆరట్టు పండుగ. ఈరోజు ఇందూరు నగరంలో ఎక్కడ చూసినా, ఏ వీధిలో చూసినా అయ్యప్పలు అయ్యప్పలతో పాటు ఈ ఆరట్టు ఉత్సవ కార్యక్రమం అనేది నిజంగా మర్చిపోలేని ఘటము. అయ్యప్ప ఆశీర్వాదంతో ఇందూరు నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయన ఆశీర్వాదం ఉంటే అన్నీ కూడా ఉన్నట్లే. అయ్యప్ప ఆశీర్వాదంతో మనమందరము భవిష్యత్తులో మున్ముందు హిందూ హిందూ ధర్మం ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా అయ్యప్ప ఆలయ కమిటీ సభ్యులకు మరియు ఇందూరు నగర అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు, కన్యాస్వాములకు అందరికీ కూడా పాదవందనం చేస్తూ భవిష్యత్తులో మీ అందరి సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి అయ్యప్ప ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
ఇప్పుడు యాజ్ ఏ MLAగా ఇది ఫస్ట్ ప్రోగ్రామే కదా? యాజ్ ఏ MLAగా ఫస్ట్ ప్రోగ్రామేనా?
MLA మీ అందరికీ తెలిసిన విషయమే, అది కేవలం ఆశీర్వాదం అయ్యప్పదే, ఆయనకే అంకితం ఇదంతా కూడా.
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడైనా కానీ అయ్యప్ప అంటేనే అయ్యప్ప, నేను మాలేసుకున్నా, అయ్యప్ప సందర్ దర్శనం చేసుకున్నా కానీ శరీరంలో ఒక ఉత్సాహం, ఒక ఒక వైబ్రేషన్, ఇదే అయ్యప్పలు ఉన్న గొప్పతనం. అయ్యప్ప ఆశీర్వాదం అంటే అన్నీ ఉన్నట్లే. అద్భుతంగా ఉంది. ఈరోజు MLAగా ఉండడము నిజంగా ఈరోజు ఇంకా ఆనందంగా ఉంది.
అయ్యప్ప స్వాములకు మీరు ఇచ్చే సందేశం యాజ్ ఏ MLAగా, యాజ్ ఏ అయ్యప్ప భక్తుడిగా?
తప్పకుండా దీక్షలో మనం ఎంత దీక్ష అంటే అయ్యప్పని కొలుచుకుంటే అంత ఫలితం ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఇందూరు నగరం అంటే, ఇందూరు అయ్యప్పలు అంటే ఒక నిష్ఠతోటి ఒక పద్ధతితోటి చేసుకునే పేరుంది తెలంగాణలోనే. విధంగా కన్యాస్వాములకు దయచేసి గురుస్వాములు మంచి ఒక మెసేజ్ ఇవ్వాలా. ఎందుకంటే కన్యాస్వాములు చాలామంది వందలాది కన్యాస్వాములు వస్తూ ఉన్నారు. నిజంగా అది అద్భుతమైన విషయం. హిందూ ధర్మం ముందు ముందు కొనసాగుతూ ఉంది అంటే దానికి నిదర్శనమే కన్యాస్వాములు. వందలాది కన్యాస్వాములు గురుస్వాముల ఆయన వాళ్ళ డైరెక్షన్లో మీరందరూ కూడా పోవాలని, గురుస్వామి ఆశీర్వాదము వారి సందేశంతో మీరందరూ కూడా పోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఓవరాల్గా అయ్యప్ప ఆశీర్వాదంతోనే తాను MLAగా అయ్యాను, అయ్యప్పలకు ఎల్లప్పుడూ నేను సేవ చేస్తూ ఉంటానని చెప్పేసి అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.